నేడు గుంటూరు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి సర్వీస్ సెంటర్ని నిర్మించడానికి పది కోట్ల రూపాయల వితరణ చేసిన మహనీయులు తులసి రామచంద్ర ప్రభుని janachaitanyavedika అభినందిస్తూ ఉంది. ఒక సామాన్య కుటుంబంలో, రైతు కుటుంబంలో జన్మించిన రామచంద్రప్రభు ఎంతో విజ్ఞానవంతులుగా మారి పంతొమ్మిది వందల డెబ్బైలోనే మద్రాసు ఐఐటిలో మెకానికల్ ఇంజనీరింగ్లో బీటెక్ పొంది మెరిట్ స్కాలర్షిప్ పొంది ఆ అనంతరం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక చిన్న ప్యాకింగ్ ఇండస్ట్రీని ప్రారంభించి నేటికి సుమారు పదిహేను పరిశ్రమల్ని అభివృద్ధి చేయటం, వందలాది కోట్ల టర్నోవర్ వ్యాపారాన్ని తీసుకురావటం, ఈ వ్యాపార క్రమంలో ముఖ్యంగా రైతులు ఎంతో అభివృద్ధి చెందడానికి, మంచి ఉత్పత్తి తీసుకురావడానికి మేలు రకమైన విత్తనాలని అందించాలనే లక్ష్యంతో తులసి సీడ్స్ని ప్రారంభించడం జరిగింది. తను మొదటగా మూడు నాలుగు ఎకరాలు పత్తి పంట పండించి ఆ పంటలో దిగుబడి రాక దానికి కారణం నకిలీ విత్తనాలు అనే విషయం తెలుసుకొని దానికి విరుగుడుగా మంచి విత్తనాలు అందించే ఒక ఉత్పత్తి సంస్థను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో తులసి సీడ్స్ని ప్రారంభించి ఈరోజు కొన్ని లక్షల మంది రైతులకి మేలు చేస్తున్న పరిస్థితి. తులసి రామచంద్రప్రభు గారు ఇస్కాన్ సంస్థకి ఒక యాభై ఐదు లక్షల రూపాయలు, అలా అనేక సంస్థలకి మంచి ఎక్కడుంటే అక్కడ లక్షలాది రూపాయలు విరాళంగా అందించారు. దాదాపు ముప్పై మూడు వేల ప్రతిభ గల చాలా వెనకబడిన పేదరికంలో ఉన్న విద్యార్థులకి ఇప్పటి వరకు ఇరవై ఒక్క కోట్ల రూపాయల పైగా స్కాలర్షిప్లు అంది అందించిన మహనీయులు తులసి రామచంద్రప్రభు గుంటూరు జనరల్ హాస్పిటల్లో ఈ పది కోట్ల రూపాయల వితరణతో ఆ సర్వీస్ సెంటర్ ప్రారంభమైతే అందులో రేడియాలజీ డిపార్ట్మెంటు, లెక్చర్ హాలు, ఇతర బయోకెమికల్ ల్యాబ్లు ఇవన్నీ ఏర్పడిన తర్వాత గుంటూరు జనరల్ ఆసుపత్రి చాలా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంది. లక్షలాది మంది పేద రోగులకి మేలు చేస్తుంది. డాక్టర్ పొదిలి ప్రసాద్ ఐదు కోట్ల వితరణతో రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించిన ఆ వితరణ కార్యక్రమం డాక్టర్ పొదిలి ప్రసాద్ సూపర్ స్పెషాలిటీ బ్లాక్గా రూపొంది అనంతరం జింకానా సహకారంతో వంద కోట్ల రూపాయలతో మాతా శిశు సంరక్షణ కేంద్రం రూపొందుతూ ఉంది. ఈ మధ్యలో నాట్కో సంస్థ దాదాపు డెబ్బై కోట్ల రూపాయలు వెచ్చించి ఒక మంచి క్యాన్సర్ యూనిట్ని గుంటూరు జనరల్ ఆసుపత్రిలో ఏర్పాటు చేశారు. ఈరోజు గుంటూరు జనరల్ ఆసుపత్రి ఒక రోల్ మోడల్గా మారింది. రాష్ట్ర ప్రభుత్వం గుంటూరు జనరల్ ఆసుపత్రిని రోల్ మోడల్గా భావించి మిగతా అన్ని జిల్లాల్లో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్ని అభివృద్ధి చేయడానికి దాతల్ని ప్రోత్సహించాలని కోరుతున్నాను. వారు అందించే వితరణను బట్టి వారి పేరుతో ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తే మరింత మంది దాతలు ముందుకొచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంది. రాష్ట్ర ఆరోగ్య శాఖలో స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్న కృష్ణబాబు గారి యొక్క చొరవతో ఈరోజు ఈ పది కోట్ల రూపాయల వితరణ అందించిన డాక్టర్ తులసి రామచంద్రప్రభు గారికి పేరుతో ఈ బ్లాక్ నిర్మించడానికి ఆమోదం తెలపటం, ఉత్తర్వులు ఇవ్వటం హర్షణీయం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న దాతలందరూ ముందుకొచ్చి ఇలాంటి మహోన్నతమైన కృషిని ముందుకు తీసుకెళ్లాలని, ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల్ని, ప్రభుత్వ పాఠశాలని అభివృద్ధి చేయాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.